అరే అన్నొచ్చిండ్రా.
ఎవర్రా?
రే సూపర్ సీనియర్ రా, ఆయన వచ్చిండంటే పెద్ద మ్యాటరే.
వాడేమైనా క్రిమినల్ ఆరా అట్లా కట్టేసినావు? కట్లిపో.
ఏందన్నా ఇది? నన్ను ఎందుకు కట్టేశారు? నేనేం తప్పు చేశాను?
నీకు తెలీదా?
నేనేం తప్పు చేయలేదన్నా. ఒక్క ముక్క అర్థం కావట్లేదన్నా. హాస్టల్లో ఫుడ్ పడట్లేదు. నాకు ఈ కాలేజ్ నచ్చలేదన్నా. నేను మా ఇంటికి పోతానన్నా. మా అమ్మ అయ్యకు కూడా చెప్పాను, ఇంటికి వచ్చేయమన్నారు. నేను పోతానన్నా.
పోలేవు.
పోలేనా? నువ్వెవరు చెప్పడానికి?
అన్ననెవరు?
నేను కూడా నీలానే ఈ కాలేజ్ స్టూడెంట్, 2016 75th batch. అన్నా నమస్తే అన్న.
చెప్పు తమ్ముడు.
కాలేజ్ ఎట్లుంటుందన్నా?
ఏం తమ్ముడు అట్లా అడిగావు? Super college, great faculty, 100% placement. గొప్ప గొప్ప వాళ్ళందరూ చదివినారు ఇక్కడ.
అవునా అన్నా?
అంతెందుకు, నేను కూడా ఇక్కడ చదివా.
స్టూడెంట్స్ అంటే ఏమనుకున్నావురా?
సార్ ఎవరు సార్?
ఏ ఎమ్మన్ ప్రొఫెసర్ అయినా.
మరి అట్లా గుంజుకోవుతారు?
వీడు 10వ తరగతి 10 సార్లు తప్పాడు. 10 సంవత్సరాల నుంచి పాఠాలు చెప్తున్నాడు. ఇక్కడ ఎవ్వడు కనపట్లే. పదా పదా.
సార్ గణేష్ కుమార్.
గమ్ గమ్ గణేష రూమ్ ఎక్కడో చెప్పాలా? ప్రతాప్ రెడ్డి గారు 104 ఇవ్వండి.
బ్రో నాది కూడా 104.
ప్రతాప్ రెడ్డి గారు సార్ 104 అంటే ఏదో గుర్తొస్తుందండి.
అదే సార్, మొన్న కొండచిల్లు వచ్చింది కదా, పట్టుకుందామని ట్రై చేశారు కానీ తప్పించుకుంది. ఎక్కడెక్కడ ఉండి ఉంటది.
ఎన్ని రోజులు పెడతారా పాడైపోయిన చికెన్? ఇంకెన్ని రోజులు పెడతావు బే? చెప్పు చెప్పు బే.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ప్రాబ్లం ఏంద్రా?
ప్రాబ్లం ఏందన్నా, లాస్ట్ టైం పాడైపోయిన చికెన్ పెడితే 30 సార్లు మోషన్ అయితే హాస్టల్. ఇంకొంచెం అయితే బాత్రూమ్ లో తమాదేటండి మార్చాలండి.
ఒక్క నిమిషం, నాకు కూడా అర్థమైందిరా. ప్రాబ్లం చికెన్ తోటి వచ్చింది, సో చికెన్ తీసేస్తున్నాం. ఈ సంవత్సరం కంప్లీట్ వెజ్ రా మీరు.
అదిరా నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్. ఇది చూసినాక కూడా ఎవడన్నా ఉంటాడా రే? అరే నేను వచ్చేస్తేనే నాకు అయితలేదు ఈడ.
నువ్వు ఆగురా, కొన్నొద్దులుండు, అలవాటు అయిపోతుంది.
ఇంజనీర్ కాబట్టి డిగ్రీ చేసుకుంటాను.
నువ్వు డిగ్రీ చేసుడేంద్రా, నీకు ఇంజనీరింగ్ లో సీట్ వస్తే.
నువ్వు నాయనతో మాట్లాడు ఫస్ట్.
రే రే రే, పెట్టేసిండు. ఏమయ్యో?
వస్తున్నా. ఏందే?
ఆడు హాస్టల్కి వచ్చేస్తా అంటున్నాడు.
ఈడికొచ్చి బిక్తాడంట?
ఆడికి పాస్ పైన చికెన్ పెడుతున్నారట.
అరే వాడు హాస్టల్కు చదువుకుతందుకు పోయిండా లేకుంటే దొబ్బి తిందందుకు పోయిండే?
అయ్యో దోసగాలు కూడా లేరట, ఆడు ఒక్కడే ఉన్నా అంటున్నాడు.
అరే లేకుంటే ఊరోళ్ళందరినీ దొరుకుని పోదామా? పిచ్చిదానివా? హాస్టల్లో 50 మంది ఉంటారు. ఆ 50 మందిలో ఎవడో ఒక దేడి దిమాగ్గాడు ఉంటాడు, వాడు వీడు కరుస్తాడు. నువ్వు సపరేట్ పోకు.
నేనున్నానుగా.
ఈ కాలేజ్ ఏమో ఏదో ఊరు బయట ఉంది, ఒక్క మంచి లేడు. ఈ పాములు గీములు తిరుగుతున్నాయంటేనే అమ్మ. హలో, అరే నాకు ఫోన్ చేసి
దామోదర్.
శివ.
ఏంది ప్రాబ్లం?
డాడీకే ఫోన్.
హోమ్ సిక్ అంట బ్రో, వచ్చినప్పటి నుండి ఇదే పంచాయతీ.
బ్రో మీరు వెళ్ళిపోతున్నారా బ్రో?
ప్లీజ్ బ్రో, 10 రోజులు ఉంటే అలవాటు అయిపోతుంది. ప్లేస్మెంట్ వచ్చినాక ఫ్యూచర్ బాగుంటుంది. వద్దు బ్రో, లైఫ్ the journey అవసరమే లేదు బ్రో.
చిచి అట్లా నేను ఎందుకంట బ్రో, అంటే మీరు వెళ్ళిపోతే ఆ బెడ్ నేను తీసుకుందామని.
బెడ్డా?
అంటే కిటికీ పక్కనే ఉంది, నైస్ వెంటిలేషన్, ఫ్యాన్ గాలి కూడా డైరెక్ట్ కొడుతుంది. బాగా సెట్ చేసుకున్నావు బ్రో బెడ్.
ఏ బ్రాంచ్ బ్రో నువ్వు?
ఈసీ.
రే ఈసీ అంట.
ఈసీ అంటే
రే ఆ గోపిక నెంబర్ ఎంత? నెంబర్ చెప్పు.
గోపా
గోపోడ్ బ్రో.
మా దోస్తుగాడు బ్రో, సిబిఐటీలో సిఎస్సీలో సీట్ వచ్చింది. అయినా వద్దు ఈయన్నే ఈసీ చేస్తానని పాపం వెయిటింగ్ లిస్ట్లో కూర్చున్నాడు బాబు. చేయరా.
అంతగానే మేముంది బ్రో ఈ కాలేజ్లో?
బ్రో ఏముందా?
ఏం మాట్లాడుతున్నావు బ్రో? ప్రతి ఇంజనీరింగ్ కాలేజీలో సిఎస్సిలో అమ్మాయిలు ఉంటారు, బాగుంటారు, it's a fact.
తెలుసు.
కానీ ఈ ఇయర్ మన కాలేజీలో ఈసీలో అమ్మాయిలు ఉన్నారు బ్రో. బా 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 బా, it's fate.
అమ్మ నా కొడక. ఒక్క నిమిషం.
లడ్డుగా నువ్వు వచ్చారా, నేను మీ అయ్యతో మాట్లాడతా గానీ.
ఊరికొచ్చి ఏం చేస్తానే నేను? ఇగో నేను ఇంజనీరింగ్ చేసి ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కి దాని తర్వాత కాల్ చేస్తాను నీకు. అప్పటిదాకా కాల్ చేయకు నాకు. బాయ్.
లడ్డు
అంటే చిన్నప్పుడు లా ఉంటుండే బ్రో, పసికలు సన్న అయిపోయినా. కానీ మా అమ్మ ఇంకా నన్ను లడ్డు అనే పిలుస్తుంది.
లడ్డు బ్రో, అమ్మ గురించి పక్కన పెట్టు, అమ్మాయిల గురించి ఆలోచించడం మొదలుపెట్టు. దామోదర్.
లడ్డు, అమ్మాయిలు ఉంటారని డీడీ గారు చెప్పిన ఒక్క మాటతో ఆశపడి అయిపోయినారా?
మరి దొరికిందా అన్నా?
ఎక్స్క్యూజ్ మీ, మీరు దిల్సుఖ్నగర్లో ఉంటారా?
ఛీ.
హే కాదు, హలో.
ఏంది మామ షర్ట్ బటన్ పెట్టుకుని లోపు వచ్చేసినావు నువ్వు?
అరే లేదు మామ, నువ్వు ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ అన్నావు కదా, వచ్చి అమ్మాయితో మాట్లాడితే దిక్తలేదురా.
నాకు చెప్పావు, నేను సెట్ చేస్తా. అక్కడ పింక్ డ్రెస్లో అమ్మాయి కనపడుతుందా? అదే డెనిమ్ జాకెట్.
చాలా బ్యూటిఫుల్ ఉంది మామ,
అందుకే పడదు. పక్కన యావరేజ్గా పింక్ అండ్ వైట్లో ఉంది కదా, ఆ అమ్మాయికి ట్రై చేయి, వర్కౌట్ అన్న వద్దు.
ఓకే.
Go go.
ఎవడన్నా?
మనోజ్.
దీపాలి.
ఈయన కూడా ఈ పోరే కాదు నా బ్రో.
బొట్టు సైజ్ తగ్గించు, బుట్టకమ్మలు పెట్టు, కళ్ళజోడు తీసాయి, కాంటాక్ట్ లెన్స్ పెట్టు, లిప్స్టిక్ తగ్గించి స్మైల్ పెంచావనుకో అబ్బాయిలు ఖచ్చితంగా వెంట పడతారు, I swear. But దానికన్నా ముందు నువ్వు ఒక పని చేయాలి.
ఏంటది?
అర్జెంట్గా అమ్మాయితో ఫ్రెండ్షిప్ కట్ చేయాలి. అంత అందం పక్కనుంటే నిన్నెవడు చూస్తాడు?
అమ్మ నా కొడక.
ఏ బ్రాంచ్?
ఏ బ్రాంచ్ అయినా నీ బ్రాంచ్కి మారిపోదాం అనుకుంటున్నా.
Be in touch.
A అమ్మాయినైనా 5 నిమిషాలు పడేస్తాడే వీడే మా బ్యాచ్ లెమన్ రైస్ కింగ్,
sure. దీపాలి, బుట్టకమ్మల గురించి ఆలోచించు.
పోరా.
పులిహోర రాజా.
ఎన్ని నిమిషాలు బ్రో బ్యాగ్లా అట్లా కలుపుతున్న పులిహార?
ఎవడు బ్రో నువ్వు?
మనోజ్.
వీళ్ళిద్దరికి తోడు వచ్చిండొకడు, మా బ్యాచ్లో మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ అశోక్. ఎంసెట్లో టాప్ ర్యాంకర్, టాప్ 10 కాలేజెస్లో అడ్మిషన్ వచ్చినా కూడా ఇదే కాలేజ్ కావాలని ఒకడు పట్టుబట్టు వచ్చిండ్రా. మంచోడేరా, కానీ వీడిని చెడగొట్టడానికి ఎవరో ఒక పిల్లు ఉంటుంది కదా.
Sir, 18 Ashok Kumar.
19.
18 Ashok Kumar. Father?
Expired sir.
Mother?
Expired sir.
Any guardian?
సెల్ఫ్గానే వచ్చాను సార్.
కార్డ్ జాగ్రత్త.
Ma'am, Jenny Sharma, daughter of Robin Sharma. Okay.
Anand sir.
Ma'am, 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 fast. Thank you. Excuse me, excuse me, నీకు విషయం చెప్పాలి.
చెప్పండి.
ఈ రోజు నుంచి ఈ కాలేజే మన ఇల్లు. ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్సే మన ఫ్యామిలీ.
ఒక్క నిమిషం, ఇదంతా నాకెందుకు చెప్తున్నారు?
మీకెవరూ లేరని ఇందాక ఐడి కార్డ్ తీసుకునేటప్పుడు తెలిసింది. ఒక అనాథ బాధలేంటో తెలుసు.
మీరు అనాథ?
కాదు.
మరి నీకెలా తెలుసు? వెళ్ళి పని చూసుకోపో.
Welcome to regional institute of engineering college. మీరు చదువుకోబోయే ఈ 4 సంవత్సరాలు
చదువుకుంటే జీవితంలో ముందటికి పోవచ్చు అన్నాడు. ఇప్పుడు ఎట్లా పోతాడో చూద్దాంరా.
Hello,
principal Purushottam here. ఎవడరా నువ్వు మాట్లాడకుండా పాములా ఉస్సంటావు? ఒక్క చదువుకునే ఫేస్ ఉంది ఇందులో? ఒక్కళ్ళు. రే, మీ అందరికి ఇప్పుడే చెబుతున్నా, బాత్రూంలో నా బొమ్మలు గీసిరా పోలీసులకు ఫోన్ చేసి మా ప్రిన్సిపల్ సార్ డ్రగ్ డీలరు, డ్రగ్స్ కొనమని బలవంతం చేస్తున్నాడని ప్రాంక్ కాల్ చేసిన నా సంగతి తెలుసుగా మీకు. ప్రిన్సిపల్ పురుషోత్తం.
స్టూడెంట్స్, సార్ ఏమంటున్నారంటే welcome to the college.
Okay.